జగడపు చనముల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనముల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనముల జాజర, జగడపు చనముల జాజర. మల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, మల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, జల్లన పుప్పడి జాగర పతిపై చల్లే రతివలు జాజరం. జల్లన పుప్పడి జాగర పతిపై చల్లే రతివలు జాజర, జగడపు చనముల జాజరం సగినల మంచపు జాజర, జగడపు చనముల జాజరం. బారపు కుచములపై పై సింగారము నెడపెటి గంధవడి, బారపు కుచములపై పై గడు సింగారం నెడపెటి గంధవడి, చేరువ పతిపై చిందగ పడతులు చారెకు చల్లేరు జాజరం. చేరువ పతిపై చిందగ పడతులు చారెకు చల్లేరు జాజరం. జగడపు చనముల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనముల జాజరం. బింకపు కూటమి పెనగటి చెమటల పంకపు పూతల పరిమళము, బింకపు కూటమి పెనగటి చెమట పంకపు పూతల పరిమళము, వెంకటపతిపై వెలదులు నిలిచే సంకుమదంబుల జాజరం. వెంకటపతిపై వెలదులు నిలిచేరు చంకుమదంబుల జాజరం. జగడపు చనముల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనముల జాజర, జగడపు చనముల జాజర.